Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నీ ఫస్ట్ రెమ్యునరేషన్ ఎంత?
ఫస్ట్ రెమ్యునరేషన్ 'తేరీ మేరీ' చేసినప్పుడు 10,000 చార్జ్ చేసిన. అంటే అప్పుడు ఇన్ హౌస్ చేశాను కదా! సో, మంత్లీ సాలరీ అన్నట్టు మాట్లాడిండ్రు. కాకపోతే ప్రొడ్యూసర్ ఇంకా ఇన్ హౌస్ వద్దనుకున్నారు. సాంగ్‌కి రెవెన్యూ వచ్చాక నాకు ఎన్ని డేస్ చేశామని కౌంట్ చేసి దానికి తగ్గ అమౌంట్ పే చేశాను.
సో, ఫస్ట్ బెస్టేనా?
సాంగ్ చేసేటప్పుడు ఏం లేదు. ఫస్టే బెస్ట్.
కాదు, అంటే సాంగ్ అయిపోయిన తర్వాత హిట్ అయిన తర్వాత బాగా రెవెన్యూ వస్తే సో ఏమైనా మళ్ళీ ఇస్తారా?
తర్వాత ఏమి ఇవ్వరు. ఫస్ట్ పేమెంటే.
ప్రశంసలు ఇస్తారు. కంగ్రాట్స్ అని. అంతేనా?
<laughs> అంతే, కాంప్లిమెంట్స్.
సో ఎందుకు అడిగానంటే ఈ సాంగ్ బాగా viral అయింది కాబట్టి అఫ్కోర్స్ బాగానే వచ్చి ఉంటుంది. సో దానివల్ల ఏమైనా నీకు యూజ్ అయింది అనుకోవచ్చా?
ఎందుకు యూజ్ అవ్వలేదు? చాలా యూజ్ అయింది. ఇప్పుడు మీ ముందున్నానంటే దానివల్లే యూజ్.
అంటే ఫైనాన్షియల్గా?
ఫినాన్షియల్‌గా దానికి ఇచ్చిన పేమెంటే ఇంకా. తర్వాత ఏమీ లేదు. దానికి ఇచ్చిన పేమెంటే.
ఓకే. అండ్ మీ ఇన్స్టా చూసుకుంటే మంచి ఫాలోవర్స్ ఉన్నారు, బాగుంది, మంచిగా రీచ్ ఉంది.
అవును.
సో ఇన్స్టా మీద ఈ మధ్యన అందరూ కూడా లక్షలు సంపాదిస్తారని విన్నాం. సో ఎన్ని లక్షలు వచ్చినాయి చెప్తే కౌంట్ వేసుకుంటాం.
ఆహా! ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కైతే నిజంగానే వచ్చుంటాయి. కాకపోతే నేను మెయిన్‌గా ఇన్‌ఫ్లుయెన్సర్‌ని కాదు కదా! నేను ఫోక్ యాక్టర్‌ని కాబట్టి నాకేదున్నా దీంట్లోనే. ఇన్‌స్టాగ్రామ్ నుంచి చాలా తక్కువ. ప్రమోషన్స్ అప్పుడప్పుడు చేస్తూ ఉంటా. అట్లాంటి మళ్ళీ అండ్ that two నేను బెట్టింగ్ ప్రమోషన్స్ ఇప్పటివరకైతే యాక్సెప్ట్ చేయలే.
ఎందుకు చేయరా మీరు?
ముందు చేయొచ్చేమో తెలవదు. ఇప్పటి వరకు ఇంట్లో
ఇప్పుడు చాలా రచ్చ అవుతుంది, వద్దులేండి.
<laughs>
ఇప్పుడు మీరు చేస్తారన్నారనుకో ఆయన మీ పోస్ట్ పెడతారు అక్కడ.
ఆ! వద్దు అయితే.
సో బెట్టింగ్ ప్రమోషన్లు వద్దనే పెద్ద పెద్ద యుద్ధాలు జరుగుతున్నాయి అక్కడ.
నేను చూడండి ఇంకా ముందు చేయొచ్చేమో అంటున్నా.
<laughs>
ఏది రివర్స్ చేస్తా.
సో ఇప్పటివరకు అయితే చేయలేదు. సో చేయకపోవడం మంచిది. అంటే నీకు వచ్చే ప్రమోషన్స్ ఏ టైప్ వచ్చాయి? అండ్ ప్రమోషన్కి కొంచెం బాగానే ఇస్తారని విన్నాం.
అంటే నాకొచ్చే ప్రమోషన్స్ ఫుడ్ ప్రమోషన్స్ వచ్చాయి. ఫోటో ఫ్రేమ్స్ ప్రమోషన్స్ ఇవి వచ్చాయి. కొన్ని మూవీ ప్రమోషన్స్ ఏమో టైం లేక వెళ్ళలేకపోయినా. మోస్ట్‌లీ ఇంట్లో నుంచి వీడియో బయట ఇచ్చే ప్రమోషన్సే ఎక్కువ చేశా. ఒక 3, 4 చేశా అవి కూడా. 5-8 చేసుంటా.
ఓకే.
జ్యువెలరీ ప్రమోషన్స్ చేసా. అట్లా.
ఓకే, బాగానే నడుస్తుంది అలాగా.
జ్యువెలరీ ప్రమోషన్స్‌కైతే టైం లేకపోయినా ఇంకా టైం ఇచ్చాను. <chuckles> తెలుసు కదా ఇంకా.
సో ఈ ఇండస్ట్రీలో మీ ఫేవరెట్ హీరో అంటే ఎవరు చెప్తారు?
ప్రభాస్.
ఏ ప్రభాస్ అన్న?
ఆ! ప్రభాస్ అన్న.
అన్న మీకు అన్న, నీకు మాత్రం కాదు.
హ్మ్. <chuckles> మీకు అన్న.
<chuckles> మీకు <laughs>
మీకు కూడా అన్న. నాకు జస్ట్ ప్రభాస్. నేను పవన్ కళ్యాణ్ పోజిస్తున్నా. <chuckles>
వచ్చేస్తుంది అలాగే ఆటోమేటిక్గా. సో అంటే ప్రభాస్ గారితో, ప్రభాస్ అంటే కొంచెం క్రష్లా అనిపిస్తుంది మాకైతే. సో ఆయనతో సిస్టర్ రోల్ వస్తే చేస్తావా?
ఆ! చేస్తా. ఏ రోల్ వచ్చినా చేస్తా. ప్రభాస్ ఒక సీన్‌లో ఉండి నేను ఇంకేదో సీన్‌లో ఉన్నా చేస్తా. చిన్న బ్యాక్‌గ్రౌండ్ ఆర్టిస్ట్‌గా అయినా చేస్తా ప్రభాస్ మూవీ అంటే. <chuckles>
ఓకే. సో ఎప్పటి నుండి అంటే ఈ ఇంట్రెస్ట్ ఇష్టం?
ప్రభాస్ నాకు ఫస్ట్ నుంచి అంటే ఫస్ట్ నుంచి ఎట్లా అంటే మా అన్నయ్య ఏది ఇష్టం అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు అదే ఇష్టం అనేదాన్ని. చిన్నగా ఉన్నప్పుడు అన్నయ్య ప్రభాస్ అన్నాడు, తర్వాత నేను ప్రభాస్ అని, అప్పటి నుంచి ప్రభాస్ మూవీస్ అంటే ఇష్టం అట్లా.
అన్నయ్యకి ప్రభాస్ ఇష్టమా? తర్వాత ఏమైనా రియలైజ్ అయ్యావా అన్నయ్య ఇష్టం కాదు నాకు అంటూ కొన్ని ఇష్టాలు ఉన్నాయి?
అట్లా ఏం రియలైజ్ అవ్వలేదు.
మమ్మీ డాడీ రావడమే కరెక్ట్.
అయ్యో అవునా.
రైట్. అండ్ ఇంకో సాంగ్ పాడతానని చెప్పావు స్టార్టింగ్ లో.
లాస్ట్ టైం ఇంటర్వ్యూలో కూడా నేను ఆ సాంగే చెప్పాను. నేను మోస్ట్లీ ఏ సాంగ్స్ వింటానో అదే చెప్పాలి కదా. సో నేను 3 మూవీ సాంగ్స్ ఎక్కువ వింటాను, బాగా ఇష్టంగా అవే వింటాను. కన్నులదా సాంగ్ పాడినాను అప్పుడు.
అదే పాడు.
ఏదేదో పాడుతూ నా మీదే వాలుతూ హత్తుల్ని దాటుతూ మాయల్ని చేయకు, గుండెల్లో వాలుతూ కళ్ళల్లో సోలుతూ నీ కొంట చూపుల గాలమే వేయకు, హృదయం హృదయం కలిసెనమ్మా మనసే విరిసెనమ్మా, అమృతం పొంగే అనువనువు వలపే కురిసెనమ్మా, ముద్దుల్ని పేర్చవా ముచ్చట్లే ఆడవా నా మీదే చాలగా నీ ఒడి చేర్చవా.
సూపర్ సూపర్, నిజంగా చాలా బాగుంది.
Thank you.
బాగా ట్రై చేయ, ఖచ్చితంగా మంచిగా అవుతుంది. అండ్ నీకు ఇప్పుడు అయితే చిన్న టాస్క్ ఇస్తా.
ఓకే.
కొంతమంది హీరోలు ఐస్ చూపిస్తా, సో హీరోని గెస్ చేయాలి.
సూపర్. పవన్ కళ్యాణ్.
ఏయ్. సో పవన్ కళ్యాణ్ గారిలో నీకు నచ్చిన క్వాలిటీ అంటే ఏం చెప్తావు?
నాకు నచ్చిన క్వాలిటీ అంటే అది ఇష్టం.
అందరికీ ఇష్టం. రైట్.
అండ్ పొలిటికల్ పరంగా కూడా చాలా నచ్చుద్ది. అంటే నేనెప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ అనేది నాకు చాలా ఇష్టం పవన్ కళ్యాణ్ గారిలో పొలిటికల్ లైఫ్ లో చూసుకుంటే.
అవును. అంటే సోది అనేది చెప్పకుండా ఏముందో అది చెప్తారు, జనాల కోసం పోరాడతారు.
అవును.
ఎందుకంటే 10 years నుండి అందరూ చూస్తున్నాం ఆయన హార్డ్ వర్క్. సో ఇప్పుడు సక్సెస్ వచ్చింది. ఇంకా ఏపీ ప్రభుత్వం ప్రజలు కొంచెం
నేను ఏపీ కాకపోయినా కానీ పవన్ కళ్యాణ్ గారికి పొలిటికల్ లైఫ్ లో సక్సెస్ వస్తే నేను అంత చాలా హ్యాపీ ఫీల్ అయినా. లక్ ఏంటంటే నేను ఆ టైంలో ఏపీలోనే ఉన్నా, వాళ్ళందరూ సెలబ్రేషన్స్ చేసుకుంటా ఉంటే ఆ సెలబ్రేషన్స్ చూసుకుంటే నేను కూడా ఎంజాయ్ చేసిన.
సూపర్. ఎవరు కాకుండా ఉంటారు చెప్పండి, మంచి వ్యక్తులకి అందరూ మంచిగానే ఉంటారు. అంటే మీరు తక్కువ కట్టేస్తానని కొంచెం జూమ్ చేశారు.
అల్లు అర్జున్. నాకు ఫస్ట్ డౌట్ వచ్చింది అల్లు అర్జున్ అని, కానీ అంత జూమ్ లో ఉండబట్టి నేను కనిపెట్టలేకపోయినా అల్లు అర్జున్.
సూపర్. సో ఆయనలో బెస్ట్ క్వాలిటీ అంటే?
స్టైల్.
స్టైల్.
స్టైల్ ఇష్టం.
ఓకే, ఇంకా బెస్ట్ మూవీ అంటే?
బెస్ట్ మూవీ అంటే పుష్ప.
తగ్గేదేలే.
తగ్గేదేలే.
డైలాగ్ చెప్తావా పుష్పలంది?
రాదు.
రాదా? So right, <clears throat> next.
Vijay Deverakonda.
<laughs> So Vijay గారు అయితే గుర్తుపట్టేస్తే.
Rowdy.
Best movie?
Geetha Govindam చాలా ఇష్టం నాకు.
నిజంగా. అంటే అందరూ ఇంతకు ముందు అర్జున్ రెడ్డి అర్జున్ రెడ్డి అన్నారు కానీ సో ఫస్ట్ టైం గీతా గోవిందం అంటే మంచి ట్రెడిషనల్ లుక్ అండ్ మన ఫ్యామిలీకి బాగా కనెక్ట్ అయ్యే క్యారెక్టర్.
అవును, ఆ ఇన్నోసెన్స్ బాగుంటది గీతా గోవిందంలో.
సూపర్. ఆయనలో క్వాలిటీ అంటే?
అంటే మాట్లాడే విధానం ఇష్టం. బాగుంటది ఆ వాయిస్.
ఏయ్, అదే ఇందాక అన్నాం కదా, నువ్వు అనుకునే క్వాలిటీస్ లో కొన్ని క్వాలిటీస్ అందులో ఉన్నాయి. సో అడగమన్నా డాడీని? డాడీ గారిని అడగమన్నా? నెక్స్ట్.
ఎన్టీఆర్.
ఏయ్.
అందరు ట్రెండింగ్ హీరోస్ చూపెడితే కనిపెట్టలేమా?
సో ఓలు తీసుకుని అయితే గంట ఆలోచిస్తావు.
అమ్మో, నేను అప్పుడు నేను కనిపెట్టలేము.
సో ఎన్టీఆర్ గారి బెస్ట్ మూవీ?
అరవింద సమేత ఇష్టం.
ఓకే, సూపర్. సో ఎందుకు ఆ హీరోయిన్ లా క్యూట్గా ఉంటావునా?
డాన్స్ ఇష్టం. <laughs> అవును.
సో డాన్స్ అంటే అతను చెప్పాల్సిన అవసరం లేదులే, ఇంకా ఎవర్ గ్రీన్ ఎప్పటికీ. Right, next.
Okay, మళ్ళీ పవన్ కళ్యాణే కదా?
కాదు, ఆశలు వేయడం కొంచెం అలాగే ఉన్నాయి కదా, ఎందుకంటావు?
ఎందుకంటావంటే ఎవరు రామ్ చరణ్.
ఏ సూపర్, రామ్ చరణ్ గారు.
రామ్ చరణ్ గారు.
అండ్ ఆ కాళ్ళు చూసా పవర్ స్టార్ లాగే ఉన్నాయి.
అవును.
సో అంటే మరి బాబాయ్ పోలికలు ఉంటాయి కదా.
అవును.
సో అందుకే మీరు చెప్పకూడదని జూమ్ చేసా. యాక్చువల్ ఎలా అయితే చెప్పేస్తారు, సో అందుకని కొంచెం జూమ్ చేసాం. సో రామ్ చరణ్ గారి బెస్ట్ మూవీ?
రామ్ చరణ్ గారు బెస్ట్ మూవీ అంటే ఎవర్ గ్రీన్ మూవీ మగధీర. నాకు మగధీర మూవీ చాలా ఇష్టం, ఎప్పటికీ చూస్తూనే ఉంటా. ఇప్పుడు వచ్చినా ఇంట్రెస్టింగ్గా చూస్తుందాన్ని.
సూపర్. సో ఆయనలో నచ్చిన క్వాలిటీ అంటే?
యాక్టింగ్ ఇష్టం.
సరే, నెక్స్ట్.
ప్రభాస్.
ఇంత లేట్గా చెప్పావు. సో ప్రభాస్ గారు.
ఫోటో కొంచెం క్వాలిటీ లేదు అందుకే లేట్.
సో ప్రభాస్ గారు బెస్ట్ మూవీ అంటే ఏం చెప్తావు?
ఎన్ని ఉన్నాయో లిస్ట్ చెప్పాలి ఇప్పుడు.
ఏ ప్రభాస్ గారు అంటే బెస్ట్ అయిపోతున్నారు.
అవును.
సో అంటే బెస్ట్ మూవీ అనే చాలా ఉన్నాయి ఆఫ్ కోర్స్. సో మీకు బాగా అనిపించింది, నాకు ఈ మూవీ బాగా కనెక్ట్ అయింది అనేది?
ఛత్రపతి ఇష్టం.
సూపర్.
ఛత్రపతి మూవీ ఇష్టం.
ఓకే.
ఆ!
రీసెంట్‌లీ 'కల్కి'. కల్కి ఇష్టమని కాదు. ఇప్పుడు అది ఫామ్‌లో ఉంది కాబట్టి ఆ ఫామ్‌లో ఉన్నాం మేము గూడా ఫ్యాన్స్.
సో ఆ మూడ్ని ఎంజాయ్ చేస్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్.
Super.
'Chhatrapati' ఇష్టం.
So thank you so much.
హ్మ్.
So ఎలాగోలా కంప్లీట్ అయితే అయ్యింది రౌండ్.
ఆ!
సో ఫైనల్గా అంటే నీ గోల్ ఏంటి? అంటే ప్రతి ఒక్కరికి ఇది ఒక డ్రీమ్ ఉంటుంది.
ఆ!
సో ఇది నేను సాధించాలి, ఇక్కడ వరకు వెళ్ళాలి అని. సో ఏంటి నీ గోల్?
హ్మ్. ఇప్పుడు ఆబ్వియస్‌లీ యాక్టింగ్‌లో ఉన్నాను కాబట్టి ఇందులో ఒక మంచి స్టేజ్‌కెళ్ళాలని నా గోల్. దానికోసం హార్డ్ వర్క్ చేస్తున్నా. ఇంకా చేస్తాను గూడా. ట్రై చేస్తున్నా ఉంటా ఎప్పటికి.
ఓకే.
ఇప్పటి వరకైతే ఇది గోల్ ఉంది.
So super.
హ్మ్.
సో మొత్తానికి మంచి యాక్టర్ అయ్యి పేరెంట్స్కి ఒక మంచి పేరు తీసుకొద్దాం అనుకుంటాను.
హ్మ్. అవును.
సో ఖచ్చితంగా నేనైతే మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తాను, ఎందుకంటే ఏదో ఒక సినిమాలు వచ్చినప్పుడు మళ్ళీ చేయాల్సిందే.
<chuckles> హ్మ్.
అప్పుడు ఇలా ఇలా మాట్లాడకు టింగ్ టింగ్గా.
నేను నా ఓపిలగా వెంకటి టీమ్ అందరికీ thanks చెప్పాలనుకుంటున్నాను. బిగ్ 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 thanks నా టీమ్ అందరికీ. మనం అందరం హార్డ్ వర్క్ చేయడం వల్ల ఇక్కడ ఉన్నాను ఇవాళ నేను.
Yeah, so sir thank you so much and wish all the best.
Okay. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.